హాయ్ అన్న అందరికీ కలాం బుల్ రేసింగ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అన్న. ఈరోజు శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకుట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జతలో ఒక గిత్తను అమ్మడం జరిగిందన్న. ఇంద్రసేనారెడ్డి అయితే అమ్మడం జరిగింది, జూనియర్ ఇంద్రసేనారెడ్డిని. అమ్మిన వారు వచ్చేసి బోరెడ్డి కేశవరెడ్డి గారు, కొన్నవారు వచ్చేసి మంగళ నాగయ్య గారు, పిఆర్పల్లి వారు కొనడం జరిగిందన్న. ఈ యొక్క గిత్తను అక్షరాల ఏడు లక్షల రూపాయలకి కొనుగోలు చేశారు. ఈ యొక్క గిత్తను పూర్తి వివరాలు మరో వీడియోలు తెలుపుతానన్నా. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న కలాం బుల్ రేసింగ్ యూట్యూబ్ ఛానల్కి. అందరికీ ధన్యవాదాలు అన్న, చూస్తున్న ప్రతి ఒక్కరికి.